Hi friends, welcome to our channel. So మొత్తానికి అయితే Allu Arjun గారికి బెయిల్ వచ్చింది. జస్ట్ ఒక్క ఫోన్ కాల్తో మన DCM deputy chief minister Pawan Kalyan గారి వల్ల బెయిల్ వచ్చింది అంటూ సోషల్ మీడియాలో అయితే పెద్ద ఎత్తున ఇప్పుడు అదే రచ్చ జరుగుతుంది, అదే ట్వీట్స్ వేస్తున్నారు అభిమానులు అందరూ కూడా. సో ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే Allu Arjun గారికి 14 రోజుల రిమాండ్ అంటూ ప్రకటించారు, అది అఫీషియల్గా. సో దీని తర్వాత ఇప్పుడు మనకు వచ్చినటువంటి తాజా వార్త ఏంటంటే Allu Arjun గారికి బెయిల్ వచ్చింది. దీని వెనకాల ఖచ్చితంగా బాస్ చిరంజీవి గారు ఉన్నారు. చిరంజీవి గారికి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి గారు. సో నిరంజన్ రెడ్డి గారు ఆయన లాయర్. సో ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి గారి ప్రమేయం చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే ఆయన ఒక పార్టీ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక మినిస్టర్గా కూడా చేశారు. సో సెంట్రల్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది, ఆయన మంచితనం వల్ల వచ్చినటువంటి ఇన్ఫ్లుయెన్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక పాన్ ఇండియా పొలిటీషియన్గా ఆయన ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా ఉపయోగపడింది ఇక్కడ అంటూ సోషల్ మీడియాలో అయితే చాలా గట్టిగా మాట్లాడుకున్నారు. ఏదైనప్పటికీ Allu Arjun కి అయితే మొత్తానికి బెయిల్ అయితే వచ్చేసింది. అది కూడా కండిషనల్ బెయిల్ అని చెప్పేసి తెలుస్తుంది. ఒకవేళ వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత కేసు ప్రూవ్ అవ్వకపోతే మళ్ళీ అరెస్ట్ చేస్తారా ఏంటనేది కూడా మరికొద్ది రోజుల్లో తేలా ఉంది. ప్రస్తుతానికైతే బెయిల్ అయితే వచ్చేసింది. Happy news for all Allu Arjun army అని చెప్పేసి అని అనుకోవాలి. సో మెగా అభిమానులు అయితే సోషల్ మీడియాలో మీకు ఏ ఆపదలు వచ్చినా మీ వెనక ఉండేది మాత్రం మెగా హీరోలే. అది మీరు ఎప్పటికైనా సరే గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీకు సాయం చేసేది శిల్పా రవిచంద్రారెడ్డో, జగన్మోహన్ రెడ్డో, అంబటి రాంబాబు కాదు. మీకు ముందుకు వచ్చి మీ ముందు నిలబడేది మెగా హీరోలు మాత్రమే. ఒక చిరంజీవి గారు, ఒక పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు, వరుణ్ తేజ్ గారు, సాయి నాగబాబు, ప్రతి ఒక్కరు కూడా మీకోసం నిలబడేది చివరి వరకు మెగా హీరోలు మాత్రమే అంటూ మెగా అభిమానులు సోషల్ మీడియా వేదికగా కమెంట్స్ చేస్తున్నారు. మరి Allu Arjun గారికి ఇచ్చినట్టు కండిషనల్ బెయిల్ ఏదైతే ఉందో ఎన్ని రోజులు బెయిల్ అనేది కూడా మనకి డీటెయిల్గా వాళ్ళు త్వరలో వాళ్ళకి సంబంధించినటువంటి లాయర్ అయితే ప్రకటిస్తారు. కానీ ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారికి హ్యాట్స్ ఆఫ్ అబ్బా. ఎందుకంటే ఆయన శత్రువును కూడా ప్రేమిస్తారు. అదే ఆ నేచరే కళ్యాణ్ గారికి వచ్చింది, అదే నేచర్ చరణ్ గారికి వచ్చింది. ఇలా మెగా హీరోలు అందరూ కూడా ఎవరైతే వాళ్ళని శత్రువులు ఉంటారో, ఎవరైతే వాళ్ళని హేట్ చేస్తారో వాళ్ళని కూడా హక్కును చేర్చుకొని హగ్ చేసుకునేటువంటి ఒక మంచి మనసు ఉన్నటువంటి హీరోలు మెగా హీరోలు అంటూ సోషల్ మీడియాలో ఇలా రకరకాలుగా ఇప్పుడు Allu Arjun గారికి బెయిల్ వచ్చినటువంటి ఇష్యూ మీద మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఇష్యూ పట్ల మీరేమనుకుంటున్నారు? Allu Arjun గారికి బెయిల్ రావడం పట్ల ఎవరి హస్తం ఉంది? మెగాస్టార్ చిరంజీవి గారా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారా? ఇద్దరు కలిసి ఇన్ఫ్లుయెన్స్ చేసి నేషనల్ వైడ్గా వాళ్ళకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ని వాడుకొని ఈరోజు Allu Arjun గారికి బెయిల్ ఇప్పించడం జరిగిందా? దీని మీద మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.